నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్గిద్ద మండల్ కేంద్రంలో ఎంపీపీ లక్ష్మీబాయి అధ్యక్షతన జరిగిన చివరి జనరల్ బాడీ మీటింగు హాజరై రెవెన్యూ, అగ్రికల్చర్, విద్యుత్, మిషన్ భగీరథ, ఆర్ఎస్డబ్ల్యూ పాలు శాఖలపై సమీక్ష నిర్వహించారు. రాత్రి పగలు తేడా లేకుండా విద్యుత్ కోతలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎంపీటీసీ పండ్రీనాథ్ ఎంపీ సురేష్ షేట్కార్ దృష్టి తేవడం జరిగింది. విద్యుత్ కోతలపై ప్రజలు ఫోన్ చేస్తున్నారని, అనవసరంగా విద్యుత్ కోతలు లేకుండా ప్రజలకు సహకరించాలని తెలిపారు. డాక్టర్లు కూడా అందుబాటులో ఉండి ప్రజల అవసరాలు తీర్చాలని, ఖరీఫ్ సీజన్ దృష్టిలో ఉంచుకొని రైతులకు విత్తనాలు సక్రమంగా అందించాలని తెలిపారు. MPDO Rajasekhar, ZPTC Raju Rathod, vice MPP Pandari Yadav, MPTC Pandarinath, MPTC Gadde Ramesh, PRAE Rakesh, మండల అగ్రికల్చర్ అధికారి, వైద్య అధికారులు, అన్ని శాఖల అధికారులు, ఎంపీటీసీలు కలరు. ఈ కార్యక్రమం పిసిసి సభ్యులు శంకర్ రామయ్య స్వామి, నాగల్గిద్ద మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాణిక్రావు పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ అంటే ప్రతి వ్యక్తి చదువుకోవడానికి అవకాశం ఉండాలి. దానికి అన్ని సౌకర్యాలు కల్పించాలి. కంపల్సరీ ఎడ్యుకేషన్. ఆ రానప్పుడు గుర్రం కాస్తుంటే కూడా పట్టుకొని వచ్చి కూర్చోబెట్టి చదివించాలి. అప్పుడే మనం 100% లిటరసీ చేయగలుగుతాం. ఆ దిశగా మా ప్రభుత్వం పనిచేస్తుంది. మా సంబంధిత ఎంఈఓ గారు ద్వారా
ఎంఈఓ తరఫున వచ్చారు సార్. ఎంఈఓ గారు లేదు సార్.
సంపాదించి అంటే మన ప్రాంతంలో నేను ఒక్కటే కోరుకునేది, విద్యాపరంగా మన ప్రైమరీలో కానీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా వస్తున్నాయి. ఇంకా కావాలి, ఇంకా ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్ మనకు వస్తున్నది. ఆ స్టాండర్డ్ ప్రతి మండలానికి. ఇప్పుడు చూసిన మోర్గి మోడల్ స్కూల్ తెచ్చుకున్నాం. ఆ మోర్గి మోడల్ స్కూల్ తేవడం వల్ల ఎంతో మార్పు వచ్చింది ఈ ప్రాంతం. లేకపోతే నాలుగింత మండలంలో చదువుకున్న పిల్లలు అందరూ బీదర్ పోతుంది చదువుకోవడానికి. పోయి అక్కడ ఎంతో చదువుకొని నాన్ లోకల్ మన ఇంట్లో వస్తే నాన్ లోకల్ అయిపోతుంది. ఆ మోడల్ స్కూల్ తేవడం వల్ల ఈ నాలుగు చాలా మంది పిల్లలకు మనం చూస్తా ఉన్నాము, క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చింది. చాలా మంది పిల్లలు చదువుకుంటున్నారు. ఇప్పుడు పిల్లలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. అంటే ఈ విధంగా మనం ఇంకొక మంచి మన స్టేట్ గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ కూడా క్వాలిటీ స్కూల్ తేవాలనుకున్నాం. తప్పకుండా ఆ స్కూల్ కూడా ఇది చేద్దాం. అది కూడా ఇప్పుడు కల్వకుర్తిలో కూడా మన గంగారాం తాలలో మరి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఉంది. అది ఎట్లా నడుస్తుంది, దానికి ఏ విధంగా ఇంకా సహాయ సహకారాలు అవసరం ఉంది.
సార్, ఇంకోటి సార్, మా మోర్గి మోడల్ స్కూల్కు మన పోలీస్ ఇంటికి చేయాలి సార్. పోలీస్ విజిట్, ఎందుకంటే జర ఆడ ఎందుకంటే స్టూడెంట్.
వస్తుంది.